ఈ రోజు నుంచి ఉచిత బస్సు అయితే పెట్టారు కదా! ఎలా ఉంది?
ప్రశాంతంగానే ఉంది సార్ మరి. ఆధార్ కార్డు ఈరోజు మరి తెచ్చుకోలేదు మేమైతే మరి.
ఆ! అంటే అసలు నిన్నటి వరకు ఉచిత బస్సు లేదు. ఈ రోజు నుంచి ఉచిత బస్సు పెట్టారు. ఎలా అనిపిస్తుంది?
ప్రశాంతంగానే ఉంది సార్.
హ్మ్.
డ్యూటీకెళ్ళడానికైనా, రావటానికైనా కొంచెం ఇబ్బంది లేకుండా ఉండిద్ది అంతే.
అంటే మీది ఏ ఊరమ్మ?
మాది దొండపాడండి.
ఎంత ఉంటది ఇక్కడ నుంచి ఛార్జీ? లేదంటే బస్ పాస్ కానీ?
నలభై ఐదు రూపాయలండి రోజుకి.
హ్మ్.
రాను పోను తొంభై రూపాయలు. ఇక్కడి నుంచి మళ్ళీ ఆహ్, వన్ టౌన్ ఎళ్ళాలంటే మళ్ళీ అదొక ఇరవై రూపాయలు.
అంటే ఇప్పుడు మీకు చాలా వరకు ఛార్జీలు తగ్గినట్టే కదా!
ఆ! తగ్గినాయి సార్.
ఎలా ఉందండి? ప్రభుత్వం ఎలా పనిచేస్తుంది?
బానే పనిచేస్తుంది సార్.
అమ్మ చెప్పండి, ఉచిత బస్సు పెట్టారు కదా! ఎలా ఉంది?
బాగానే ఉందండి.
అంటే నిన్నటి వరకు ఉచిత బస్సు అనేది లేదు. అసలు వస్తదనుకున్నారా?
అనుకోలేదులేండి.
అనుకోలేదు.
వచ్చింది.
ఎలా ఉంది? ఆనందంగా ఉందా? ఏ ఊరు మీది?
ఆనందంగానే ఉంది. మాది జిజ్జువరం.
జుజ్జువరం. ఎంత ఉంటది ఇక్కడ నుంచి ఛార్జీ?
ఇక్కడి నుంచండి అరవై ఐదు రూపాయలు.
అరవై ఐదు రూపాయలు ఉంటది. అంటే ఇప్పుడు మీకు నెలకి ఎంతో కొంత తగ్గినట్టే కదా! ఇలా చ వచ్చినప్పుడల్లా కూడా.
అవునులేండి.
ప్రభుత్వం బాగానే పనిచేస్తుందంటారు.
బాగానే పనిచేస్తుంది.
మేడం ఎక్కడి నుంచి వస్తున్నారు?
కాజు నుంచి వస్తున్నామండి.
అంటే ఈ నిన్నటి వరకు ఉచిత బస్సు లేదు. ఈ రోజు నుంచి ఉచిత బస్సు ఎలా ఉంది?
బానే ఉందండి.
అంటే అసలు ఉచిత బస్సు అనేది పెడతారనుకున్నారా?
అనుకోలేదండి.
ఆ! అంటే ఇప్పుడు ఉచిత బస్సు మీద ఆహ్, డైలీ సర్వీస్ చేస్తా ఉంటారు కదా! వాళ్ళందరికీ ఉపయోగంగా ఉంటుందంటారా?
అవును. ఉపయోగంగానే ఉంది.
రా రాష్ట్రంలో మహిళల కోసం అయితే ఉచిత బస్సు తీసుకొచ్చారు. ఎలా ఉంది?
అంతా సంతోషమే బాబు.
ఆ!
అంతకన్నా ఏముంది, లేని వాళ్ళు ఉండారుగా.
ఆ!
కొంచెం కూరగాయలు బొరగాయలు తెచ్చుకుంటాకి వెళ్ళాలిగా, హాస్పిటల్కి వెళ్ళాలా, అన్నిటికీ వెళ్ళాలిగా.
హ్మ్.
అందరం మరి సంతోషిస్తాం.
ఆ!
అది
అంటే ఇప్పుడు నెల మొ నెల మొత్తంలో మీరు సంపాదించిన దాంట్లో కొంతైతే బస్సుకెళ్ళిపోయేది.
కొంతన్నా మిగిలిద్దిగా,
అది ఇప్పుడు మీకు ఎంతో కొంత భరోసాగా ఉంటది కదా!
భరోసా మిగిలిద్దిగా మరి.
ఆ!
పెన్షన్ వస్తాం అవని ఇవని ఏయో వస్తున్నాయిగా మరి, అది సంతోషమే మాకు.
ఆ! అంటే ఆటోలకెళ్ళినా కూడా చాలా ఖర్చయ్యేది. ఇప్పుడెలా ఉంది?
ఆటోలోళ్ళు కూడా బతకాలిగా, ఆటోలోళ్ళు కూడా బతకాలి.
ఆ!
వాళ్ళకి కూడా వేస్తున్నట్టుగా మూడు వేలు ఎంత వేస్తామన్నారంట, మరి నిజమో ఒకటో తెలియదు.
ఆ!
ఆటోలోళ్ళకి మూడు వేలు వేస్తారంట, వీళ్ళందరూ ఎక్కుతున్నారు కనుక. అది
అయితే నిన్నటిదాకా వైసీపీ ప్రభుత్వం ఏమందంటే అసలు ప ఫ్రీ బస్సే పెట్టదంది. ఆ మాటే లేదంది.
పెట్టరు, ఏమీ చెయ్యరు, అన్నీ చేసుకుంటా మెల్లిగా రావాలిగా.
ఆ!
ఒక్కసారి అన్నీ ఎక్కడ చేసేస్తారు ఎవరైనా.
ఆ! అంటే సి ఒక సంవత్సరంలోనే ఇన్ని పథకాలు ఇస్తారనుకున్నారా అసలు మీరు?
మరి ఇచ్చారు. మేము అనుకోవాలి నిజంగా నేను చేయలేరేమో అనుకున్నాం, బాగానే చేస్తున్నారు.
ఆ! మీకేమేం పథకాలొస్తున్నాయి?
మాకేమొస్తున్నాయి, మాకు ఇంక ఇల్లు ఇల్లు లేదులే కానీ అన్నీ ఏ అన్నీ వస్తున్నాయిలే అయ్యి బాగానే, పర్వాలా, బాగానే చేస్తుంది, బాగుంది.
ఆ! ఆ! ప్రభుత్వం పనితీరు బానే ఉందా? ఆ!
మాకు ఇష్టం కనుక బాగుందని చెబుతాం మేము నిజంగానే.
ఆ! అయితే జగన్ ఏమంటున్నారంటే ఆహ్, రాష్ట్రంలో అక్కా చెల్లెళ్ళందరూ బాధపడుతున్నారు. మళ్ళీ నేను అధికారంలోకొచ్చినాక బా చేస్తా అంటున్నారు.
బాగా చేస్తాడు, చేస్తాడో చేయడో అనవసరం. ఇప్పుడు ప్రభుత్వం బాగా చేస్తుంది, ఇంకా చేస్తుందని ఆశ ఉంది మాకు.
ఆ!
అది.
చాలా బాగుంది.
కదా, ఎలా ఉంది?
బావుందండి.
అసలు ఈ రోజు వరకు అయితే ఫ్రీ బస్ అనేది లేదు. ఈ రోజు నుంచి ఫ్రీ బస్ ఉంది, ఎక్కారు, ఎలా ఉంది?
చాలా హ్యాపీగుంది. బావుందండి.
ఎక్కడి నుంచి వస్తున్నారు మేడం?
మాదిక్కడే అండి. అడ్డ రోడ్డు.
ఎక్కడికి వెళ్తున్నారు?
అడ్డ రోడ్డు.
అడ్డ రోడ్డు. ఎంత ఉంటుంది ఛార్జీ?
ఇక్కడ నుండి మాక్సిమం ఫిఫ్టీ రూపీస్ ఉండిద్ది.
అంటే డైలీ సర్వీస్ చేస్తారా?
ఆ! ఎస్.
అంటే మీకైతే గతంలో అయితే పాస్లు అలాంటివి తీసుకోవాల్సి ఉండేది, ఇప్పుడు పాస్లు ఏం లేకుండా ఫ్రీగా తీసుకెళ్తున్నారు, ఎలా ఉంది
ఆ! తీసుకెళ్తున్నారు. హ్యాపీగుందండి.
మేడం? ఫ్రీ బస్ పెట్టారు కదా, ఎలా ఉంది?
అంటే ఈ రోజేగమ్మా, ఇంకా మనం ప్రయాణం చేయలేదుగా.
ఆ, ఆ.
ఇప్పుడే ఈ తోలేతో ఎక్కటం. మరి ఈ పూట మంచిగా తీసుకుపోతే, వచ్చినప్పుడల్లా మంచిగా తీసుకుపోతే చంద్రబాబు నాయుడు అన్న ఆయనకే. సర్
ఎక్కడా మీది? ఎక్కడా?
తిరువూరు మండలం ముష్టికుంట్ల.
ఆ, ఎంత ఉంటుందమ్మా ఛార్జీ ఇక్కడ నుంచి?
వంద రూపాయలు అది.
ఆ. ఎలా ఉంది?
మాకు మంచిగానే ఉందండి.
అంటే అసలు ఫ్రీ బస్ అనేది పెడతారనుకున్నారా మీరు?
ఆ! పెడతారనే అనుకున్నాం.
ఎక్కడికి వెళ్తున్నారు మీరు?
అండి?
ఎక్కడికి వెళ్తున్నారు?
మేము హాస్పిటల్ కాడికి వచ్చినాంలేండి.
హాస్పిటల్కి వచ్చారా? మీది ఏ ఊరు?
మాది తిరువూరు మండలం అండి. చింతలపాడు తిరువూరు దగ్గర.
చింతలపాడు.
హ్మ్.
ఎంత ఛార్జీ ఎంత?
మాకు ఇక్కడ అంటే మా అబ్బాయోళ్ళు కొట్టించారు. ఎంత ఉంటది మినిమం వంద రూపాయలు ఉంటదనుకుంటా అక్కడి నుంచి.
ఆ. అంటే మీరు ఇట్లా హాస్పిటల్కి కానీ ఎక్కడికైనా వెళ్ళాలన్నా కూడా మీకు ఎంతో కొంత డబ్బులు మిగిలినట్టే కదా?
నూట ఇరవై. ఆ! మిగిలినట్టేనండి.
ప్రభుత్వం బాగానే పనిచేస్తుందా?
ఆ! మా ప్రభుత్వం బ మాదే ప్రభుత్వం.
ఆ.
<laughs> మా చంద్రబాబు గారే. ఆ!
మూడు సార్లు నెంబర్ కొండు గెలిచింది నేను.
ఆ.
చెప్పుండి చెప్పునా?
మా చంద్రబాబు గారేనండి.
ఆ.
మాకు ఆరుగురు కొడుకులు, ఐదుగురు బిడ్డలు, మరి ఆరుగురు కోడళ్ళు, ఐదుగురు కొడుకులు, మానవాళ్ళు మానవాళ్ళు ఇరవై మంది ఉండారు.
ఉమ్.
చెప్పు, నేను మూడు సార్లు గెలిచిన పోండి.
ఏంటి మరి ఇప్పుడు ఉచిత బస్సు పెట్టారు, ఎలా ఉంది?
మేము చంద్రబాబు ఏ
మాకు మంచిదే, మంచిగే ఉందను.
ఉచిత బస్సు పెట్టారు, ఎలా ఉంది?
ఇప్పుడే కండి, ఏముంది, ఇంటికి పోతే చాలు.
ఆ.
మంచిదే లేండి అను.
బాగానే ఉందిలేండి, బాగానే ఉందిలేండి.
బాగానే ఉంది.
ఇదే నేను మాట్లాడితే ఏం కావాల్సి వస్తే మాట్లాడు. మా చింతలపాడు.
ఆ, సరే సరే అమ్మ, ఉచిత బస్సు పెట్టారు కదా, ఎలా ఉంది?
చెప్పు,
మంచిగుందయ్యా.
బాగుందా? అసలు ఉచిత బస్సు అనేది పెడతారనుకున్నారా?
బాగానే ఉందయ్యా.
అనుకున్నాం.
మాకు తెలవదయ్యా.
పెడతారనే అనుకున్నాం.
అనుకున్నాం.
ప్రభుత్వం బాగానే పనిచేస్తుందా?
మా తెలుగుదేశం,
ఏ ఊరు మీది?
మా తిరువూరు మండలం చింత చింతలపాడు.
తిరువూరు మండలం. ఎంత ఉంటుంది ఛార్జీ? ఎంత ఉంటుంది?
మా చింతలపాడు, మా తెలుగుదేశం.
మాకు తిరువు తిరువూరుకి అయితేనేమో ఇరవై రూపాయలు, రాను పోను నలభై, గంపలగూడెం అయినా నలభై,
ఆ.
దాని గారు అది
విజయవాడ అయితే మటుకి రెండు వందల నలభై రూపాయలు.
అంటే మీకు ఎంత కొంత అయినా మిగిలినట్టేనా? అంటే మీరు పని చేసుకునే దాంట్లో ఎంత కొంత డబ్బులు మిగిలినట్టే
మిగిలిన
ఎవరు ఏం చెప్పినా మేము
కదా?
మిగిలినవి అయ్యా.
తెలుగుదేశమే. మీరు ఎవరికని చెప్పుకోండి, ఇయ్యాలి కాదు అయ్యాలి కాదు. మూడు సార్లు తెలుగు.
ఉంది.
బానే ఉందండి.
అసలు ఉచిత బస్సు పెడతారనుకున్నారా?
ఆ! అనుకున్నా. ఆ! అనుకున్నా.
ఎలా పనిచేస్తుంది ప్రభుత్వం?
బానే పనిచేత్తంది.
ఎక్కడ మీది? ఎక్కడ?
మాది తిరువూరు.
అంటే ఇక్కడ పని మీద వచ్చారా లేకపోతే హాస్పిటల్కి వచ్చారా?
హాస్పిటల్ కాడికొచ్చినాం. అవును.
అంటే ఇప్పుడు మీకు ఎంత కొంత మిగిలినట్టేనా?
ఆ! మిగిలినట్టే. ఆ! మిగిలినట్టే.
పొద్దున్న టికెట్ తీసుకున్నారు కదా, ఎంత?
నూట ఇరవై రూపాయలు.
నూట ఇరవై రూపాయలు. ఇప్పుడు ఆ నూట ఇరవై రూపాయలు మీకు మిగిలినట్టే కదా?
ఆ! మిగిలినట్టే.
అంటే ఇట్లా ఏదైనా పనుల మీద వెళ్ళినా కూడా ఉచితంగా వెళ్ళొచ్చు.
ఆహా! ఖచ్చితంగా.
ఆధార్ కార్డులు మాకు.
ఫ్రీ బస్ పెట్టారు కదా! ఎలా ఉంది?
బానే ఉందండి.
అసలు పెడతారనుకున్నారా?
అనుకున్నాం.
ఎక్కడ ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఇక్కడే గంపలగూడెం నుంచి వచ్చానండి.
ఆ!
హాస్పిటల్‌కని వచ్చా. తిరిగి ఇప్పుడు వెళ్తున్నా.
అంటే ఛార్జీ ఎంత ఉంటదండి ఇక్కడ నుంచి?
ఇక్కడ నుంచి నూట యాభై వరకు ఉంటుందండి మా ఊరికి.
అంటే పొద్దునైతే నూట యాభై రూపాయలు టికెట్‌తో వచ్చారు. ఇప్పుడు ఫ్రీగా వెళ్తున్నారు. ఎలా ఉంది?
హ్యాపీయేనండి.
అమ్మ చెప్పండి, మీకెలా ఉంది ఫ్రీ బస్ పెట్టారు?
హ్మ్. బావుంది. బావుంది.
అంటే ప్రభుత్వం అనేది ఎలా పనిచేస్తుందండి?
ఆ! బాగా పనిచేస్తుంది.
మీది అదే ఊరా?
ఆ! మాది మైలవరం అండి.
మైలవరం.
ఆ!
ఇక్కడి నుంచి ఎంత ఉంటదమ్మా ఛార్జీ?
నలభై రూపాయలు.
నలభై రూపాయలు.
హ్మ్.
హాస్పిటల్‌కి వచ్చారా?
ఆ! కాదు, ఊరు వచ్చాను. అమ్మాయోళ్ళ ఇంటికొచ్చా.
నుంచి అయితే ఉచిత బస్సు పెట్టారు కదా! ఎలా ఉంది?
బాగానే ఉంది.
బాగానే ఉందయ్యా.
ఆ! అంటే అసలు నిన్నటి వరకైతే ఉచిత బస్సు అనేది లేదు అన్నారు. ఇప్పుడు ఈ రోజు నుంచి పెట్టారు. ఎలా ఉంది? అసలు
బాగానే
ఇప్పుడే మేము వచ్చి
వచ్చిద్దనుకున్నారా ఉచిత బస్సు అనేది?
బాగానే ఉంది.
ఎక్కాము ఫస్ట్ టైం.
ఆ!
బాగానే ఉంది. ఇప్పుడే వచ్చి ఎక్కాము ఫస్ట్ టైం. బాగానే ఉంది.
ఆ!
బాగానే ఉందయ్యా.
అంటే నిన్నటి వరకు అసలు ఉచిత బస్సు అనేది లేదు. ఈ రోజు నుంచి ఉచిత బస్సు ఎక్కారు కదా! ఎలా ఉంది ఫీల్?
బాగానే ఉంది, ఫ్రీగానే ఉంది.
ఆ! అంటే ప్రభుత్వం బానే పనిచేస్తుందంటారా?
బాగానే చేస్తుంది.
ఆ! అంటే ఎక్కడి ఆహ్, మీ పేరు?
చంద్రావతి, కంచికచర్ల వెళ్తున్నాం విజయవాడ నుంచి.
ఆ! అంటే మామూలుగా ఛార్జీ ఎంత ఉంటదమ్మా ఇక్కడి నుంచి?
మాకండి ముప్పై ముప్పై ఐదు, కొన్ని బస్సులు ముప్పై ఐదు, ఎక్స్ప్రెస్ అయితే యాభై, నలభై, ముప్పై ఐదు కాడి నుంచి ఉన్నాయండి.
ఆ!
ముప్పై ముప్పై కాడి నుంచి ఉన్నాయి.
అంటే ఇప్పుడు ఎంతో కొంత తగ్గినట్టేనా?
తగ్గినట్టే. ఓకే.
ఇంకేమన్నా పథకాలేమన్నా వస్తున్నాయా?
మాకండి ఇప్పుడు ఏం రావట్లేదు ప్రజెంట్. ఇదివరకు వచ్చినాయి, ఇప్పుడు ఏం రావట్లేదు ఇంకా. పర్వాలేదులేండి, ప్రభుత్వం బాగానే ఉంది.
బానే పనిచేస్తుంది.
బాగానే. ఇప్పుడు గ్యాస్ బండ్లు వచ్చినాయి ఫ్రీగా, రెండు గ్యాస్ బండ్లు పడ్డాయి ఫ్రీగా.
ఆ!
బాగానే ఉందండి.
అమ్మ ఫ్రీ బస్ పెట్టారు కదా! ఎలా ఉంది?
ఆ! బానే ఉందండి. ఈ రోజేగా ఎక్కటం.
ఆ!
బానే ఉంది మ ప్రస్తుతానికి.
అంటే అసలా ఈ సంవత్సరంలోనే ఫ్రీ బస్ అనేది పెడతా అన్న అనుకున్నారా మీరు?
ఆ! చెప్తూనే ఉన్నారు గదండీ టీవీలో, న్యూస్‌లో.
హ్మ్.
పదిహేనో తారీఖు నుంచి ఫ్రీ బస్ అనేసి.
అంటే ప్రభుత్వం అనేది ఎలా పనిచేస్తుంది?
పర్వాలేదు.
ఏ ఊరు వెళ్తున్నారమ్మా?
మేమా నందిగం.
నందిగామ. ఎంతుంటుంది ఛార్జీ ఇక్కడ నుండి?
చార్జ్ అరవై రూపాయలు. అరవై రూపాయలు.
అమ్మ చెప్పండి, ఫ్రీ బస్ పెట్టారు కదా! ఎలా ఉంది?
హ్మ్. ఇప్పుడే కండి స్టార్ట్ చేసింది.
హ్మ్.
అట్లా. కొంచెం రన్నింగ్‌లో పడితే గానీ తెలీదు.
అసలు ఫ్రీ బస్ అనేది పెడతారనుకున్నారా? ఆ!
అనుకోలా. అనుకోకుండా జరిగింది.
హ్మ్.
హ్మ్.
అంటే అనుకోకుండా వచ్చింది కదా! ఆనందంగా ఉందా?
<chuckles> ఎందుకుండదు ఆనందంగా.
ఆ!
<chuckles> ప్రీవియస్‌యి.
అంటే ఇప్పుడు ఛార్జీలు ఎంతో కొంత తగ్గినట్టే కదా!
ఆ! తగ్గినట్టే.